ప్రస్తుతం Janasena కు ఇరవై నాలుగు సీట్లేనా అనే ప్రచారం దగ్గర నుంచి మంత్రి పదవులు ఎన్ని ఇస్తారు గెలిస్తే అనే చర్చ అయితే నడుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే గతంలో రెండు మంత్రి పదవులు భారతీయ జనతా పార్టీకి ఇచ్చారు అప్పుడు కూటమిలో భాగంగా రెండు వేల పద్నాలుగులో. ఆ రెండింటిలో కూడా ఒకటి కామినేని శ్రీనివాస్కి, రెండోది ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేశారు పైడికొండల మాణిక్యాలరావు గారు. అలాగే కామినేని శ్రీనివాస్కి అప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఇచ్చారు. అయితే ఇప్పుడు Janasena తో పొత్తు నేపథ్యంలో ఇరవై నాలుగు స్థానాల్లో ఎన్ని గెలిస్తే ఎన్ని మంత్రి పదవులు ఇస్తారు అనేది, అయితే రెండు మంత్రి పదవులకైతే కమిట్ అయ్యారు. అలాగే ఒక డిప్యూటీ సీఎం పదవి ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. మొత్తం మూడు పదవులు అయితే దక్కుతాయి, అది కూడా ఇరవై నాలుగులో పదికి పైగా స్థానాల్లో గెలుపొందితే అనేది. అదే లిమిటెడ్గా ఒక రెండో మూడో లేదంటే ఐదు లోపు గెలిస్తే మాత్రం ఒక మంత్రి పదవే ఇస్తాము అనేది. ఈ లెక్క అయితే ముందుగా చర్చించుకున్నారంటే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా లీక్ అవుతుంది. ఇరవై నాలుగు స్థానాల్లో ఇరవై నాలుగు స్థానాల్లో గెలుపొందుతారంటే అనుమానమే కాబట్టి ఖచ్చితంగా రెండు మంత్రి పదవులు అయితే గ్యారంటీగా వస్తాయి, అది కూడా టీడీపీ Janasena ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడితే అనేది. లేదు అతి తక్కువ స్థానాల్లో గెలిపితే ఒక పదవి అయితే ఖాయం, అది Pawan కళ్యాణ్ గారికి ఇస్తారు. అదే రెండు కనుక ఖాయం అనుకుంటే ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్కి Pawan కళ్యాణ్ గారికి ఖాయం. లేదు ఆయనకి డిప్యూటీ సీఎం ఇచ్చి రెండు మంత్రి పదవులు ఇస్తే వేరే వ్యక్తికి దక్కే అవకాశం ఉంటుంది అనేది. ఏది ఏమైనా ఇప్పుడు ఇక what next అనే దాని మీద అందరూ ఆలోచిస్తున్నారు. జరిగిపోయిన దాని గురించి ఇంకెవరు అనవసరంగా దాని మీద హడావుడి చేసి రాద్ధాంతం చేసి ఉపయోగం ఏం లేదు కాబట్టి తర్వాత ఆయన అలాగే చెప్పారు కదా, నామినేటెడ్ పదవుల్లో కూడా వన్ బై థర్డ్ అడుగుతాం ఖచ్చితంగా అనేది. తర్వాత ఎమ్మెల్సీ పదవులు కానీ ఇతరితర పదవులు, కార్పొరేషన్ చైర్మన్లు ఇటువంటి పదవుల్లో అయితే ఖచ్చితంగా వాటా అయితే ఖచ్చితంగా ఉంటుంది. దాంతో Janasena కి న్యాయం జరుగుతుంది అనే భావన కల్పిస్తున్నారు Pawan కళ్యాణ్ గారు ఇప్పుడు జన సైనికుల్లో.